హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు వచ్చేసి 80 to 1.2 వరకు ఉంటుంది, అంటే మీటర్ 20 పాయింట్ వరకు ఉంటుంది. మల్టీ కలర్స్ అండి, ఓకేనా? ఇలా మల్టీ కలర్తో అయితే వస్తుంది. 1 మీటర్ ఉంటుందని చెప్పొచ్చు, బట్ ఏదన్నా 5 అలా తగ్గొచ్చు. సో నేను అందుకని 80 to 1.2 వరకు ఉంటుందని చెప్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఓన్లీ వచ్చేసి 75 రూపీస్ అండి. ఓన్లీ 75 రూపీస్, ఓకేనా? 75 రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా మల్టీ కలర్స్లో అయితే వస్తుందండి. 75 రూపీస్ ఓన్లీ. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ ఓన్లీ. 50 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 50 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. అవైలబిలిటీ ఉన్న తర్వాతే పేమెంట్ అయితే చేయండి, ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను. ఒక 10 పీసెస్ అయితే ఆల్రెడీ బుక్ అయిపోయినాయండి. ఒక 40 పీసెస్ ఉన్నాయి, అవి వీడియోలో అయితే పెడుతున్నాను. పేమెంట్స్ వేయాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈరోజు ఈవినింగ్ లోపు వేస్తేనే పార్సిల్స్ అయితే రేపు మండే ట్యూస్డే డిస్పాచ్ చేస్తానండి, ఓకేనా? పేమెంట్ లేట్ అయితే పార్సిల్ కూడా అలానే డిలే అవుతుంది. Each one 75 rupees only. Each one 75 rupees only అండి. ఇవి లైవ్లో చూపించాను ఆల్రెడీ. ఎవరైనా లైవ్ మిస్ అయిన వాళ్ళు ఉంటారని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. మల్టీ కలర్తో చాలా బాగుంది. క్లాత్ వైజ్ కూడా 1 to 2 years వాళ్ళకి పట్టు లెహంగా కుట్టించుకోవచ్చు అండి, స్టిచ్ చేయొచ్చు. చాలా బాగుంది, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మల్టీ కలర్స్ అయితే వచ్చినాయండి, ఓకేనా? ఇదిగోండి, 2 కలర్స్ ఉంటుంది ప్రతిదీ. కొన్ని 3 కలర్స్ ఉన్నాయి, కొన్ని 4 కలర్స్ కూడా ఉన్నాయండి, ఓకేనా? ఓన్లీ 75 రూపీస్ అండి. 75 rupees only. Screen shot తీసుకోండి. ఎక్కువసేపు అయితే ఉండవు. లైవ్లో పెట్టినప్పుడే ఆల్రెడీ చాలా వరకు సేల్ అయిపోయినాయి.
ఇదిగోండి, ఇలా 2 కలర్స్, లైట్ డార్క్ ఇలా. ఓకేనా? చూడండి క్లాత్ వైజ్ చూడండి చాలా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇదైతే 4 కలర్స్ వచ్చింది. ఓకేనా? ఇలా ఉంటుంది మల్టీ కలర్లో. ఇది ఓన్లీ పింక్లో వచ్చిందండి, ఇది పింక్ కలర్ షేడ్లో వచ్చింది. ఏదో ఒకటి రెండే సింగిల్ కలర్స్ ఉన్నాయండి, చాలా వరకు మల్టీ కలర్సే వచ్చినాయి. ఇదిగోండి మల్టీ కలర్, 75 రూపీస్ ఓన్లీ అండి, 75 రూపీస్ ఓన్లీ. స్క్రీన్ షాట్స్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఫాస్ట్గా చూపిస్తున్నాను అనుకోవద్దు, వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుందని చూపిస్తున్నాను. ఓకేనా? 75 ఓన్లీ అండి. ఇదిగోండి, ఇది 2 కలర్స్ వస్తుంది, 75 ఓన్లీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. వీడియోని మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి, thank you for watching.